శ్రీమాత్రే నమః.
దైవ వివాహం, ఆర్ష వివాహం, ప్రాజాపత్య వివాహం, ఈ 4 4 4 మొత్తం 8. గాంధర్వ, ఆసురి, పైశాచిక, రాక్షస అని ఓ 4 4 4 ఎందుకు విభాగం చేశామంటే మొదటి 4 ఉత్తమము, తర్వాత 4 అధమము. ఆ 4 అంటే కలియుగంలో గాంధర్వ వివాహం కలియుగాదుల్లో నిషేధం. గాంధర్వం అంటే లవ్ మ్యారేజ్, వీళ్ళిద్దరూ ఇష్టపడడం, లేకపోతే ఏదో రింగులు తొడుక్కోవడం, దండలు మార్చుకోవడం, వాళ్ళిద్దరూ ఒప్పందం మీద కుదుర్చుకునేవన్నీ గాంధర్వాలు. ఇవన్నీ కూడా కలియుగంలో నిషేధం. కనుక మొదటి 4, మొదటి 4లోనూ ఒకటైతే యజ్ఞము చేస్తూ యజ్ఞంలో ఒక ఋత్విక్కుకి తన కన్యాదానం చేయడం అనేది అది బ్రాహ్మ వివాహం. అలాగే దైవ కార్యాలు అవి చేస్తున్నప్పుడు చేసేది దైవ వివాహం. తర్వాత ఆర్ష వివాహం అంటే గోమిథున కళ్యాణం చేస్తూ కన్యాదానం చేయడం కూడా ఉంది. ప్రాజాపత్య వివాహం మన లోకంలో ఇప్పుడు వివాహాలు చేసేవన్నీ సాక్షతోదక పురస్సరంగా కన్యాదానాన్ని చేయడం నాలుగవది ప్రాజాపత్యం మనం అందరూ ఆచరిస్తున్నాం. సరే, ఇది గో వృషభ కళ్యాణం. కళ్యాణాలు గో వృషభ కళ్యాణం ఒకటి ఉంది.
వస్తుంది వస్తుంది లలిత.
అందుబాటులోకి రమ్మనండి కాస్త. అలాగే ఆవిడని మీ ఆడవారు
దేహి మే దదామి దేవి మే దేహి తే దధే నిహారమిన్నిమే హరాని హారన్ నిహరామి తే సప్తదే అగ్నే సమిధः సప్త జిహ్వాः సప్తర్షయः సప్తధామ ప్రియాణి సప్తహోత్రాः సప్తధాత్వాయ సప్తయో.
ఘృతేన స్వాహా.
ముందు నెయ్యి వేయండి, నెయ్యి వేయండి.
శ్రీమాత్రే నమః. నేను నిన్న చెప్పినట్టుగా ఈరోజు ఫంక్షన్ ఏంటో చెప్తానన్నాను కదా. వృషోత్సవం అండి. అంటే వృషభానికి ఆవుకి కళ్యాణం అది చేశారు వాళ్ళు. పూర్వం చేసేవారు, ఇప్పుడు అరుదైపోయింది. మళ్ళీ మా అత్తయ్య వాళ్ళు చేసుకున్నారు. ఆ వీడియో నేను మీకు పెట్టాను, చూడండి తప్పకుండా. అది చూసినా కూడా చాలా పుణ్యంట. అక్కడ బ్రహ్మగారు వాళ్ళు చెప్పారనమాట. అంటే వాటికి కళ్యాణం చేసి ఈ ఆవుని అది బ్రాహ్మడికి దానం ఇచ్చేశారు. ఈ వృషభం ఉంటుంది కదా ఎద్దు, దానికి అచ్చు వేసి వదిలేస్తారు, అడవిలో వదిలేస్తారట. వదిలేస్తే అది మిగతా ఆవులు ఉంటాయి కదా, ఆ ఆవులతో కలిసి గోసంతతిని పెంచుతుంది. గోసంతతి పెరగడం మన హైందవ ధర్మం కదా, మన సనాతన ధర్మం అది. గోసంతతి పెరిగితే మంచిది. అందుకని తర్వాత ఈ కళ్యాణం ఎవరైతే చేస్తారో వాళ్ళ వంశాభివృద్ధి జరిగి పిల్లలు సుఖ సంతోషాలతో ఉంటారు తరతరాల అని చేస్తారట. అదండి ఇది ఇవాళ ఫంక్షన్ విశేషాలు. నేను చూసారా ఎంత జిడ్డుగా ఎలా ఉన్నానో, ఎండ మండిపోతుంది. నేను మధ్యలో వచ్చి పట్టు చీర ఇప్పేసి మా నాన్నగారు వేరే మామూలు చీర కట్టుకుని మా నాన్నగారికి వంట అది చేసి అన్నం పెట్టి, అంటే లేట్ అయిపోతుంది, పూజ అయ్యేటప్పటికే 3 అయింది. ఆయన అంతసేపు ఉండలేరు కదా, వాళ్ళు అప్పుడు పట్టుకెళ్ళమన్నారు. కానీ తర్వాత మహానైవేద్యం అవందే పట్టుకురావడానికి వీల్లేదు. అందుకని మా నాన్నగారు పెట్టేసి మళ్ళీ ఈ చీర కట్టుకుని వెళ్ళాను. మేము భోంచేసి ఇప్పుడే వచ్చాము, నేను మా వారు. మళ్ళీ నేను ఇప్పుడు కాటన్ చీర కట్టేసుకుంటాను, కాసేపు నడుము వాల్చాలి. మళ్ళీ ఆ చీరతో చెయ్యలేను, నలిగిపోయి ఉంటుంది, ఇంకా నీరసం వచ్చేస్తుంది, తలనొప్పి వచ్చేస్తుంది అని చెప్పి ఇలా జిడ్డు కారుతూ ఈ చీరతో అయినా చేద్దాము, మీకు వీడియో విశేషాలు చెప్తాను, మిమ్మల్ని అందరినీ సస్పెన్స్లో పెట్టాను కదా అని చెప్పాను. చాలా బాగా జరిగిందండి. మీకు ఆ హోమం, ఆవుని, వృషభాన్ని అన్నీ కూడా చూపించాను. దండం పెట్టుకోండి, విన్నా చూసినా కూడా చాలా పుణ్యంట. మన వాళ్ళందరూ కూడా చూస్తారని నేను షేర్ చేశాను. అందులో మా అత్తయ్య మామయ్య గారు కూడా ఉంటారు, ఇద్దరు కొడుకులు. ఒక కొడుకు ఫారెన్ నుంచి వచ్చాడు, కోడలు రాలేదు. రెండో కొడుకు కోడలు బెంగళూరులో ఉంటారు, వచ్చారు. వాళ్ళ అమ్మాయి అల్లుడు. అయితే ఫోటోల్లో వాళ్ళ అమ్మాయి అల్లుడులు కనపడలేదు అనుకుంటాను. అదండి సంగతి. అయితే మా అత్తయ్యకి మేము బట్టలు పెట్టడం, ఆవిడ తిరిగి మళ్ళీ మాకు బట్టలు పెట్టడం, అవన్నీ హడావుళ్ళు అయ్యాయి. తర్వాత మెనూ చెప్తానన్నారు. మరి నేను వంట చేయలేదు కదా, నేను తిన్న మెనూ చెప్పాలి కదా. పనసపొట్టు కూర, వంకాయ కారం పెట్టి కూర, కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి, మామిడికాయ పప్పు, అప్పడాలు, చలమిరపకాయలు, బొబ్బట్లు, బూర్లు కాదు బొబ్బట్లు, పులిహార, మామిడికాయ కొత్త ఆవకాయ, ఇంకోటి ఏదో ఉందండి ఐటము, ముక్కల పులుసు, పెరుగు. పెరుగు కమ్మగా ఉంది. నాకు ఎక్కడికైనా వెళ్తే పెరుగు కమ్మగా ఉందా పుల్లగా ఉందా అని అనుమానం. పులుపు ఉంటే అస్సలు ఏంటో నేను తినలేనండి. చిరు పులుపు ఉన్నా సరే ఏమిటో నాకు ఈ కన్ను ఇలా మూసుకుపోతుంది. చిన్నప్పుడు నాకు కన్ను కొట్టుకుపోతుంది బాబోయ్ అని దాన్ని అమ్మమ్మగారు అంటారు. పులుపు అసలు నేను తినలేను. కమ్మగా ఉంది, వంట బాగుంది, బాగా చేశారు. ఇదండి మెను. మిమ్మల్ని అందరినీ నోరు ఊరించేశానంటారా? ఏమనుకోవద్దు, కానీ నేను తిన్నావు మీకుతో చెప్పాలి కదా, మరి చెప్తానని మాట కూడా ఇచ్చాను. పూజ చాలా చక్కగా జరిగిందండి. వీడియో చూడండి, మీ అందరి అభిప్రాయాలు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అక్కడ మాట్లాడుకుందామా మరి? ఉండనా కాస్త మరి డ్రెస్ చేంజ్ చేసుకుని రెస్ట్ తీసుకుంటాను. ఉంటాను. మీ స్నేహితురాలు Vijaya పన్నాల.